ఓన్లీ 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్తో ఇలాంటి కేక్ని అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఓరియో బిస్కెట్స్ అయితే 10 తీసుకున్నా. అవన్నీ చీలు తీసి ఇంకా లోన క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ కూడా సపరేట్ చేయాలి. పెద్ద కేక్ కావాలంటే 10-15 బిస్కెట్ ప్యాకెట్స్ వేసినా కూడా సరిపోవు అనమాట. ఇంకా చిన్నది సరిపోతుందిలే అని అనుకుంటే ఒక 5 బిస్కెట్ ప్యాకెట్ అయితే మనం తీసుకోవచ్చు. అంటే పిండికి దగ్గర రొట్టె అంటారు కదా, ఎంత ఎక్కువ తీసుకుంటే అంత పెద్ద కేక్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను బిస్కెట్స్ అన్ని ఇంకా క్రీమ్తో పాటు సపరేట్ చేసా కదా, తీసిన బిస్కెట్స్ అన్ని మిక్సీలో వేస్తున్నా. ఈ బిస్కెట్స్ అన్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే ఈ రెసిపీ మిక్స్ చేయాలి అని అనుకుంటున్నారో ఆ గిన్నెలో మొత్తం ట్రాన్స్ఫర్ చేసేయండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వేడి చేసిన పాలు హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి. అంటే మరీ పలసగా కాదు, మరీ గట్టిగా కాదు. మనం ఇంట్లో దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉండాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఉండాలి. నెక్స్ట్ ఇందులో ఒక ఈనో ప్యాకెట్ కూడా వేసుకోండి. ఈనో అంటే ఒక 10 బిస్కెట్ ప్యాకెట్కి అయితే ఒక ప్యాకెట్ వేసుకోవచ్చు, లేదంటే ఒక 5 బిస్కెట్ ప్యాకెట్స్కి మీరు చేసుకోవాలనుకుంటే హాఫ్ వేసుకోండి. ఈనో ప్యాకెట్ వేసిన తర్వాత స్పూన్తో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచేయండి. దీని మీద మూత పెట్టేసి మొత్తం కలిపేసి అలా పక్కన ఉంచటం వల్ల కేక్ అనేది చాలా మంచిగా బేక్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కేక్ అయితే ఇంకా కేక్ గిన్నె లేదు నా దగ్గర, నేను ఎప్పుడు కేక్ చేసినా కుక్కర్లోనే చేస్తా. నెక్స్ట్ ఇక్కడ నేను కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి చేత్తోనే రాస్తున్నా అనమాట, బ్రష్ కూడా ఏం వాడట్లేదు. ఈ కేక్ మనం ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట కొని తినే కంటే ఇంట్లోనే మన చేత్తోనే మనం పిల్లలకి హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను ఎయిర్ ఫోర్ షీట్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ అయితే రౌండ్గా కట్ చేసుకొని ఇంకా ఆ పేపర్ కూడా కుక్కర్లో వేసాను. ఇంకా ఆ పేపర్ మీద కొంచెం ఆయిల్ కూడా వేసి రాశాను అనమాట. కేక్ మంచిగా బేక్ అవ్వాలంటే ఫస్ట్ పేపర్ మంచిగా ఊడి రావాలి, లేదంటే ఇంకా కుక్కర్కి అంటుకుపోయి మనం తీసినప్పుడు అస్సలు రాదు. ఈ జాగ్రత్తనైతే పాటించండి. ఇంకా మరిన్ని వీడియోస్ షార్ట్ వీడియోస్లో ఉన్నాయి. రవ్వ కేక్తో కూడా చేసిన వీడియో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. ఇంకా కుక్కర్లో అయితే ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసేద్దాం. మనం కేక్ బేక్ చేసుకుంటాం కదా, 10 మినిట్స్ ముందైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఈ కేక్ రెసిపీని మనం స్టవ్ మీద పెట్టినప్పుడు హై ఫ్లేమ్లో అయితే అస్సలు బేక్ చేసుకోకూడదు, ఎందుకంటే కేక్ మాడిపోతుంది. నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే ఈజీగా బేక్ అయిపోతుంది. మీరు చూసారు కదా, ఇందులో నేను ఆయిల్ కానీ షుగర్ కానీ అసలు ఏమి వాడలేదు. ఓన్లీ బిస్కెట్ ప్యాకెట్ అండ్ పాలతోనే ఈ కేక్ అయితే చేశాను నేను. చిన్న పిల్లలతో సహా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఫైనల్గా మన కేక్ అయితే సూపర్ సూపర్గా స్పాంజీ స్పాంజీగా వచ్చింది. చూసారు కదా, మీరు కూడా ఈ వీడియో చూసి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ కేక్ మనం బయట తీసుకోవాలంటే ఎగ్జాక్ట్గా 500 వరకు తీసుకుంటారు. దీనికి క్రీమ్ పూసి ఇక మనకు అమ్మేస్తారనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా సర్ప్రైజ్ చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఏమన్నా తినాలని అనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడే బిస్కెట్తో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ వీడియోస్ కావాలో నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను అండ్ మీకోసం చేసి చూపిస్తాను. ఇంకా హోమ్ టిప్స్ వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్లో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. తప్పకుండా లైక్ చేయండి. చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి thanks for watching this video.